చూడండి, ఇట్లా అంటే చాక్తో ఈజీగా వచ్చేస్తాయి మనకు. చూడండి, ఇంకా ఇలా పీసెస్ అయితే పెట్టేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి సూజీ రవ్వ శనగపిండితో అయితే ఒక రెసిపీ అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. అదే సోజీ కూడా అంటారండి ఈ రవ్వను. ఇంకా శనగపిండి వచ్చేసి కప్పుకి కొంచెం తక్కువ వేసుకోవాలండి. ఇంకా అలాగే ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా ఎక్కడ పిండి ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా అయితే ఇలా అంతా మొత్తం కలిపేసుకున్నాను. శనగపిండి రవ్వ అయితే కలిసిపోయేటట్లుగా బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు చిన్న సైజు ఆలు అయితే తీసుకున్నానండి. ఇలా పైన అయితే పీల్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇలా తురుముకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇలా కొంచెం వాటర్ అయితే ఎక్సెస్ వాటర్ అయితే ఇలా పిండేసుకొని చేయితో, ఇంకా ముందుగానే కలిపి పెట్టేసుకున్నాం కదండి శనగపిండి రవ్వ, అందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా రుచికి తగినంత సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఇంకా కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక half tea spoon chilli flakes, ఇంకా అల్లం తురుము అండి. ఇంకా అల్లం తురుము అయితే ఒక ఇంచు అల్లం తురుము అయితే వేసుకున్నానండి. ఇంకా ఇందులోకి కస్తూరి మేతి అయితే వేసుకోవాలండి. ఇలా నలిపేసుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది మనకు.
ఇంకా ఇవన్నీ వేసుకున్నాక దీన్ని బాగా కలిపేసుకోవాలి. కస్తూరి మేతి లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి, ఉన్న వాళ్ళు వేసుకోండి. ఇంకా ఇప్పుడు ఇలా అంతా బాగా కలిపేసుకోవాలి దీన్ని. కొంచెం వాటర్ అయితే పడుతుంది. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఇందులోకి ఒక చిన్న క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నానండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇలాగ చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇంకా ఇవన్నీ వేసేసి మనం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. రవ్వ మనకు బాగా నానుతుంది. ఇంకా ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇంకా ఇలా మొత్తం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఈ ప్లేట్కి, ఇలా బ్రష్ తోటి. ఇంకా మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ పిండిని అయితే ఈ ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా పిండిని అయితే ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇంకా ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టీమ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ స్టీమ్ చేసుకోవడానికి నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు వాటర్ కూడా మనకు మరుగుతున్నాయి. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇలా మూత పెట్టేసుకొని 15 to 20 minutes వరకు అయితే మనం స్టీమ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక 10 మినిట్స్ తర్వాత అయితే చెక్ చేసుకుందామండి స్టీమ్ అయిందో లేదో. ఇంకా ఇలా చాక్తో అయితే చెక్ చేసుకుందామండి. ఇంకా చూడండి, మనకు ఎక్కడ పిండి అయితే లేదండి. నాకు ఇక్కడ ఒక 15 నిమిషాలు అయితే టైం అయితే పట్టింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి. ఇంకా ఇప్పుడు ఇదైతే చల్లారిందండి. ఇలా నైఫ్తో కొంచెం సైడ్లకి అంచులకి లూజ్ చేసుకోవాలి.
మనం ఈడ అంచులకి లూజ్ చేసుకుంటే మనకు తొందరగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం ఒక వేరే ప్లేట్లో అయినా పెట్టేసుకోవచ్చండి, లేదంటే ఇదే ప్లేట్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇదే ప్లేట్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇంకా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాక ఇలా అడ్డం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా అంటే చాకుతో ఈజీగా వచ్చేస్తాయి మనకు. చూడండి, ఇంకా ఇలా పీసెస్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వీటిని ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీన్ని షాలో ఫ్రై అయితే చేసుకుంటున్నాం మనము. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. ఇలా ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలి. ఇంకా కొంచెం కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా ఇలా ఒక స్పూన్తో అయితే తిప్పేసుకోవాలి వీటిని ఇంకొక వైపుకి అయితే. చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా రెండు వైపులా బాగా కాలిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. మనకు ఇది ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. షాలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి తక్కువ ఆయిల్తోనే అయితే ఫ్రై చేసుకుంటున్నాం. మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నానండి. మనం వీటిని ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం అయితే లేదండి, ఎందుకంటే ముందుగానే మనం స్టీమ్ అయితే చేసుకున్నాం కాబట్టి అటు ఇటు కొంచెం కాలే వరకు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలంటే చాలండి.
ఇంకా అన్నీ మొత్తం ఇలానే కాల్చుకోవాలండి. ఇంకా రవ్వ శనగపిండి కాంబినేషన్లో అయితే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి తక్కువ ఆయిల్తో అయితే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎన్ని తిన్నా మనకు హెల్తీగానే ఉంటుందండి. డీప్ ఫ్రై లేదు కాబట్టి, షాలో ఫ్రై చేసుకున్నాం కాబట్టి 1-2 ఎక్కువగానే తినేయచ్చండి. అంత టేస్టీగా ఉంటాయండి. చూడండి, లోపల కూడా మనకు స్టీమ్ అయింది, అలాగే ఫ్రై కూడా అయింది కదండి. చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా వీటిని ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇక్కడైతే దీన్ని సాస్తో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇంకా టేస్ట్ అయితే ఇప్పుడు ఎలా ఉందో తినేసి అయితే చెప్తా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.